మీనరాశి. ఈ రాశి వారికి రోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తను వింటారు. పెట్టుబడి పెట్టేటందుకు వ్యాపారులకు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు కొంత లాభాన్ని పొందుతారు. వివాహాది ప్రయత్నాలు ఇంటి లోపల కొనసాగుతాయి. సంతానానికి సంబంధించినటువంటి పనులు కూడా ముందుకు వెళ్తాయి. నిరుద్యోగులకు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అందరి సహకారము ఉంటుంది. మీరు అహంభావం లేకుండా గర్వాన్ని వదిలిపెట్టి మీరు పనులు చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామికి ఒక కొబ్బరికాయ సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.